వాళ్ళు కంప్లీట్ చేయించండి అబ్బా హండ్రెడ్. ఈరోజు మనం పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ మన ఎస్ఎల్పిఆర్బి తరపున ఈరోజు మన డిస్టిక్లో చేస్తున్నాం. సో మనకు దాదాపుగా నాలుగు వేల ఐదు వందల చేంజ్ దాకా అలాట్మెంట్ ఇవ్వడం జరిగింది పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్కి సంబంధించి. జనవరి ఎయిత్ వరకు మనకు షెడ్యూల్ ఉంది. సో ఈరోజు దాదాపు ఆరు వందల మంది క్యాండిడేట్స్కి కానీ ఇప్పటివరకు రెండు వందల తొంభై ఐదు మంది వచ్చి వాళ్ళ వెరిఫికేషన్ అవన్నీ చేసుకోవడం జరిగింది. సో ఇప్పటివరకు అయితే మనకు సిక్స్టీన్ హండ్రెడ్ తర్వాత హండ్రెడ్ మీటర్స్, దాంట్లో లాంగ్ జంప్ యాక్టివిటీస్ అన్నీ ఒక త్రీ బ్యాచెస్కి ఆల్రెడీ మూడు ఈవెంట్స్ కంప్లీట్ అయిపోయి, so almost all two hundred members పైన మనం ఆల్రెడీ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో మనకు ఇంకొక లాంగ్ జంప్ తర్వాత హండ్రెడ్ మీటర్స్ కొద్దిగా పెండింగ్ ఉంటుంది. ఇప్పటివరకు అయితే మనకి ఎలాంటి ఇష్యూస్ కానీ క్యాండిడేట్స్ కూడా ఎవరు వాళ్ళకి సంబంధించి ఎలాంటి గ్రివెన్సెస్ కానీ మనకు తీసుకొని రాలేదు. సో ఏవైనా గ్రివెన్సెస్ తీసుకొచ్చినా కూడా ఇమ్మీడియట్గా మనం వాటిని రెక్టిఫై చేస్తున్నాం. సో మా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా కూడా మీకు ఈ పోలీస్ రిక్రూట్మెంట్ దాంట్లో మేము సెలెక్షన్ చేపిస్తాము అట్లాంటి ఎవరైనా చెప్తే ఎవరు నమ్మి మోసపోద్దండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి మనం సీసీ సీసీటీవీ అండర్లోనే మనం చేయిస్తున్నాం. ప్రతి ఒక్కదానికి డేటా కూడా మనం మెయింటైన్ చేస్తున్నాం. కాబట్టి ఎవరైనా దళారులు మీకు మేము సెలక్షన్స్లో మేము చేయిస్తామని చెప్పేసి ఎవరైనా చెప్తే దానికి క్యాండిడేట్స్ నమ్మి మోసపోద్దని చెప్పేసి నెల్లూరు డిస్ట్రిక్ట్ పోలీస్ తరఫున మేము కోరుకుంటున్నాం. Thank you.